ఓకే.
వరంగల్ జిల్లా విద్యాశాఖ అధికారి అయినటువంటి అజ్ఞానేశ్వర్ని తెలంగాణ స్టూడెంట్స్ ఫెడరేషన్ మరి warangal DEO పదవి నుండి వెంటనే తొలగించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక దళిత ఎస్సీ ఎస్టీకి సంబంధించిన గిరిజన ఏఎంఓ సుజన్ తేజను మరి ఒక రిజర్వేషన్ నుండి వచ్చినటువంటి వ్యక్తివి నువ్వు అని చెప్పేసి, మరి అదేవిధంగా ఏ ఎంఈఓలకు సంబంధించినటువంటి జూమ్ కాల్లో నీకు నువ్వు కలెక్టరా, ఎవరు బాసు, నీకు కమిషనర్ బాసా, నీకు అందరు నీకు ఎవరు కాదు, నేనే బాసు, నువ్వు నేను చెప్పినట్టయినాలే, నువ్వేమో తహతహలాడి మొత్తం కలెక్టర్ గారిని కమిషనర్ గారి దగ్గర పోతున్నావు, ఏం తమాషా చేస్తున్నావు అని చెప్పేసి మరి ఒక గిరిజన ఎరుకలకు సంబంధించినటువంటి సుజన్ తేజను అవమానపరంగా మరి మాట్లాడడం వల్ల ఆ యొక్క సుజన్ తేజకి మేమందరం కూడా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ వరంగల్ డిగ్రీ బీకామ్ DEOను వెంటనే మరి కలెక్టర్ గారు కావచ్చు, డిఎస్సి కమిషనరు మరి నవీన్ నికోలస్ గారు వెంటనే రిమూవ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే వరంగల్ విద్యాశాఖ అధికారి మరి ఆ సంబంధించిన ఉపాధికి సంబంధించిన ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి ఫైల్ కావచ్చు, ప్రైవేట్ పాఠశాలకు సంబంధించిన ఫైల్ కావచ్చు, ఆ కార్యాలయంలో పనిచేయకుండా తన ఇంటికన్నే ఒక ఆఫీస్ ఏర్పాటు చేసుకొని ఏదైతే వచ్చిన ఫైల్ అన్నీ కూడా అక్కడ ఒక అవినీతి ఒక ఎజెండాగా అవినీతి ఒక ఆఫీసు ఏర్పాటు చేసుకొని ఒక అవినీతి పరుడుగా మరి జిల్లా విద్యాశాఖ అధికారి ఒక ఆఫీస్ ఓపెన్ చేసిండు. ఎందుకంటే మరి విద్యార్థులకు సంబంధించిన పరిష్కారాలకు తెలియదు, విద్యారంగ సమస్యలు కావచ్చు, అదే విద్యార్థుల సమస్యలు కావచ్చు, ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి మరి ఏ ఒక్క విద్య మీద కనీసం కూడా ఆయనకు అర్హత లేదు. మరి ఆయన కేవలం ఒక డిగ్రీ బీకామ్ క్యాండిడేట్, అదే ఒక DEO ఉండాలంటే బీఈడి ఉండాలి. మరి అట్లాంటి కలెక్టర్ గారు ఒక డిగ్రీ క్యాండిడేట్ని పట్టుకొని మేము పీజీలు పిహెచ్డీలు ఉపాధ్యాయులకు సంబంధించిన పీజీలు పిహెచ్డీలు చేసినా కానీ మరి ఒక డిగ్రీ క్యాండిడేట్ కింద మేము ఒక అధికారి కింద మేము పనిచేయాల్సినటువంటి పరిస్థితి ఉన్నది, అవమానకరంగా ఉన్నది. మరియు నువ్వు చాలాసార్లు కూడా కలెక్టర్ గారు కావచ్చు, అదేవిధంగా డిఎస్సి కమిషనర్ నికోలస్ కావచ్చు, వీరందరికీ కూడా మేము విన్నవించడం జరిగింది, రిప్రజెంట్ జరిగింది. మరి అయినా కూడా చర్యలు తీసుకోకపోవడం వల్లనే ఈరోజు మరి వరంగల్ ఏఎంఓ సుజన్ తేజ మీద అవమానకరంగా మాట్లాడినటువంటి DEO పైన SC ST అట్రాసిటీ కేసు నమోదు చేసి అసమర్థత అర్హత లేనటువంటి అవినీతి పరుడైనటువంటి అజ్ఞానేశ్వర్ ని వెంటనే warangal DEO నుండి పదవి నుండి వెంటనే తొలగించాలని చెప్పేసి తెలంగాణ స్టూడెంట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముంగట నిరసన, అదేవిధంగా DEO గారి దిష్టిబొమ్మ దగ్ధం చేసింది. వెంటనే అధికారులు స్పందించాలని కోరుతూ జై భీమ్, జై భారత్. కన్నం సునీల్, తెలంగాణ స్టూడెంట్స్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు.